బీరకాయలు కూడా మంచిగా అమ్మ చూడు. పది రూపాయలకు ఒక బీరకాయనా? పది రూపాయలకు ఒక బీరకాయ వచ్చిందా? మంచిగున్నావా? నా వీధిలో వీడియోల నుంచి తప్పించుకుంటుంది మా అది. ఏం అమ్ముతారు మీ దగ్గర? క్యారెట్లా, టమాటాలు, కాకరకాయలు.
ఏ ఉండండి రామే తెలుసు.
మంచిదేనా? తాత తాగాలి, ఏం కాదు.
ఎట్లా బజ్జీలు? ఓ అమ్మా బజ్జీ ఎట్లా
హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెట్టుకురా
పెట్టుకున్నారు నడు.
మా ఊరి అంగడి చూపిస్తా ఈరోజు. చూపిద్దామమ్మ మన ఊరి అంగడా, మార్కెటా? ఏ రోజు ఏ రోజు అవుతుంది మన మార్కెట్?
బుధవారం అవుతుంది.
బుధవారం మార్కెట్కి వెళ్తున్నాం. బాగా పట్టుకున్నావా? మంచిగా కవర్ బివర్ పట్టుకుని మా అమ్మ మంచిగా రెడీ అయింది.
రెండు రోజులు రెడీ అవుతుంది, దానికోసం మేము రెడీ
Let's go to అంగడి, let's start the show. ఏమో చెప్తుంది
తయారు అంగడి పోతున్న వెరైటీ తయారు. పొద్దున్న దాకా
అంగడి పోతున్నా అని వెరైటీగా ఏం తయారు కాదట మా అమ్మ, ఎప్పుడు ఇంతే సింపుల్.
ఎప్పుడు ఆడనే ఉంటా. పొద్దున్న దాకా తెల్లని దాకా ఊరికి పోయినా వాళ్ళకి పోయినా మొగ్గలు ఊరుకునే అని చూస్తుంది.
ఓకే అమ్మ, గరం కాకు. ఏంది ఏమైంది? మొగ్గలు వచ్చినాయా?
దా దా జల్దీ నాకు నువ్వు కూడా ఎన్నో లేట్ అవుతుంది.
పొద్దున్నే నా బిడ్డ అనేది తెంపింది కదా. చలో let's go. అమ్మో అమ్మో అమ్మో, ఏమన్నా అంటారా వీడియోలు తీసుకుంటే?
అవ్వ అన్న
మనుషుడు ఉంటుంది ఇలా. కాదు అమ్మ, అంత వేరే ఊర్లోకి తెచ్చి అంటారు. ఇప్పుడు మన ఊర్లో ఉండే
ఊలే ఎట్లా బంతి పూలు?
ఊరికి వచ్చినప్పుడు నేను మెయిన్గా తినాలనుకునేటివి మంచి కూరగాయలు అండ్ పాలు, మక్కటుకులు, ఇట్లాంటివి కొన్ని బాగా ఇష్టపడతాను అనమాట. సరే అని చెప్పేసి ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత అమ్మతో మార్కెట్కి రావడం అనమాట. మంచి మంచి వెజిటేబుల్స్ అయితే ఉంటాయి మా మార్కెట్లో. బీరకాయలు కూడా మంచిగా అమ్మ చూడు, బీరకాయలు బాగున్నాయి.
మరి రేట్ ఎక్కువ నాకు చిన్న ఏరి ఇంకా పెద్ద పెద్ద మంచిగా తీసుకుంటారు వాళ్ళు. నాకు రోజు రెండు కూరలు.
కూడా వచ్చిపోతున్నారు మార్కెట్కి. అమ్మగా తోటకూర, అగో పెద్ద తోటకూర కాదు అది.
ఏది
ఎట్లా అంట బీరకాయలు?
నలభై రూపాయలకు అర్ధ కిలో మీగిన మగ్గున
నలభై కదా కిలోనా?
ఈయనే ఈడ ఫ్రెష్ ఉంటాయి.
హాయ్ చెప్పండి నా వీడియోలో.
ఆడ కూడా ఫ్రెష్గానే ఉంటాయి కానీ టేస్ట్ ఉండవు, లోకల్ టేస్ట్ ఉండవు.
ఈడ మనం ఉన్నట్టుంటాయా?
ఏంటి బాగుంటాయి అందుకే కదా అన్ని నేను వచ్చిన తీసుకుంటుంది.
ఈడ మనవి బాగుంటాయి.
చిన్న బీరకాయ ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకా చిన్న ఉంటాయా?
అది వేరే ఎట్లా?
ఆల్రెడీ లేతగానే.
పావు కిలో తీసుకోని అర్ధ కిలోనా?
అమ్మ తోటకూర
నువ్వు అన్న కాడికి నేను ఏమన్నా
చూపిమంటే చూపిస్తా మరి గిరిజోడు.
మళ్ళీ పొంగుదాడు.
మరి గంత మొగ్గు దోకాని కొడితే ఇంకా మీరు ముప్పై రూపాయలు దగ్గర
పది రూపాయలకు బీరకాయ పడుతుంది.
పది రూపాయలకు ఒక బీరకాయనా? పది రూపాయలకు ఒక బీరకాయ వచ్చిందా? అమ్మ తోటకూర చూడు బాగాలేదా?
అంత పెద్దగా దొడ్డుకున్న తోట
అగో బరాబర్ చేస్తున్నావు నువ్వు బంగారం అది. అగో అన్న అప్పుడు చెయ్యకు కదా.
వందకు ఐదు అట.
ఇక్కడ బాగుందమ్మ తోటకూర. ఇగో
ఎట్లా ఈ తోటకూర?
ఇరవై పావు కిలో ముప్పై ఐదు కిలో ముప్పై ఐదు కిలో ఫోటో తీస్తున్నావా?
తీసుకో.
కూర యూట్యూబ్లో పెడతావా? ఏంటా ఏంటి అమ్మిది
ఎంత? ఐదు రూపాయలకు ఒకటా? మంచిగా ఉందా? స్మెల్ వస్తుందా మంచిగా? వస్తలే. మిర్చి అమ్మ, మిర్చి ఇక్కడ బాగున్నాయమ్మా. ఉల్లిగడ్డలు అమ్మ, ఉల్లిగడ్డలు బాగున్నాయి. ఉల్లిగడ్డ
ఎట్లా? ఉల్లిగడ్డ పొద్దున తీసుకున్నావు కదా.
తీసుకున్నా యాభైకి రెండు కిలోలా? నిమ్మకాయలు తీసుకుంటావా? అగో అమ్మమ్మ గుర్తుపట్టలేదు, చూస్తలేదు. మంచిగున్నావా? తీయాలి కదా మరి. ఏమేమి అమ్ముతున్నావు అమ్మ? మిరపకాయలు ఉన్నాయి ఈడ, పచ్చిమిరపకాయలు మంచిగా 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 ఉన్నారా? బొబ్బర్లు కూడా
మెత్త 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 ఇంట్లో ఉండొచ్చు నా బొబ్బెలు.
ఉన్నాయా?
ఎట్లా కిలో?
చెప్పు అమ్మమ్మ చెప్పు.
అరవై రూపాయలకు పావు కిలో.
ఏం తీసుకున్నావు కూరగాయలు? ఏం కూరగాయలు అన్ని అన్ని తీసుకున్నావా?
పోతున్నా సార్.
పోతుంది మా అమ్మ. అయిపోయిందా మార్కెట్?
పోతుంది ఇక. బాయ్. అన్ని అంటే వాళ్ళు లేదు పరిస్థితి.
తీసుకున్నా నిన్ను కూడా.
ధైర్యంగా తీస్తున్నావు.
ఇగో తాతయ్యమ్మ చెప్తుండే ముచ్చట. తాత ఏం అమ్ముతున్నావే? తోటకూరనా? మనూరేనా? రామారెడ్డినా? మనూరేనా?
రామారెడ్డి ఇంటోళ్ళు కొట్టోళ్ళ కొట్టాని పేరు ఏం పేరు?
కొట్టాలంట.
పుట్టి నర్సయ్య.
సరే
రామయ్య పుట్టి రామయ్య. అవు రామయ్య తెలుసు.
ఊకే సార తాగుతాడవ్వా అంత.
మంచిదేనా తాత, తాగాలి ఏం కాదు. గంట.
వామ్మో భలే ఉంది. ఇయ్య కదా ఇచ్చేసేయి, ఇంక చిన్నది అది కాదు, దాని పక్క చిన్నది. అమ్మా ఇరవైకి పెద్ద వస్తాయి.
పది రూపాయలు
యూట్యూబ్లో పెడతా అంకుల్.
ఇయ్యి ఉండను కదా, తీసుకుపోతా.
ఏం అమ్ముతారు మీ దగ్గర?
నువ్వు ఎప్పుడు గిట్ట నిస్తారు.
క్యారెట్లా,
పది రూపాయలకి ఉండను ఉండను ఏ ఉండండి, ఇరవై లేవు పదే
టమాటాలు, కాకరకాయలు అని మనయేనా? ఎక్కడ ఊరు? లోకలేనా? లోకలేనా?
అలా పెడుతుంది చూసుకో. శ్రీమతి సాధారణ ఈ అయితే అది ఒక దగ్గర వస్తే ఒక దగ్గర పోతే ఉండండి.
మూడు తీసుకున్నాం.
ఎట్లా అంటే ఇవి? ఈ దోసకాయలు ఎట్లా అంటమ్మా? అమ్మా ఎట్లా ఇస్తుండే దోసకాయలు? నలభయా?
ముప్పై అన్నాడు కానీ
కర్రీ కూడా చేసుకోవచ్చు కదమ్మా ఇవి.
మన ఎక్క దోసకాయలు ఎట్లా?
మళ్ళా బీరకాయలు చూస్తుంది, ఎన్నిసార్లు చూస్తుందో ఏమో. నా వీధిలో వీడియోల నుంచి తప్పించుకుంటుంది మా వదిన. వదిన నేను దొరకబట్టేసిన మొత్తానికి.
ముప్పై
చేతులు కాలుతున్నారా? చాలా పచ్చిమిరపకాయలు, అయ్యో చాలా పచ్చిమిరపకాయలు అంతేనా? ఊరికొచ్చిన ప్రతిసారి మా వాళ్ళందరూ కలవాలంటే మార్కెట్కి రావాలనేది అయితే అర్థమైంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు, మా వాళ్ళు, కలవలేని వాళ్ళు అందరూ కూడా మార్కెట్లో కలిసిర్రు.
ఈ బంతి పూలు ఎంత? నూట ఇరవై ఎనభై రూపాయలు ఇచ్చుకోండి.
కాదు, ఊరికి వచ్చినప్పుడు మన వాళ్ళందరూ కలవాలంటే మార్కెట్కి రావాలమ్మా.
రావాలి.
మార్కెట్లో సగం మా వాళ్ళందరూ కూడా కనిపిస్తారు.
కొనాలని ముగ్గు ముగ్గు కొందాం.
ఎన్ని ముగ్గు కొంటామమ్మా? పదా ముగ్గు ఏమేమి వద్దా వద్దా?
నాతోని అట్లా వాన కొడుతుంది రోజు, వాననే కొడుతుంది. ఇది ఫస్ట్ కోతనే కానీ అమ్మా
ముప్పై ఏం కాలేవు ఇటు పైసలు పది రూపాయలు మోకం చూసుకున్నా ఏంది?
పోయిలో మరి చూస్తావు మరి.
హుషారు ఉన్నావు నీవు. ఇరవైకి ఒక కుప్పనా?
పది మూడు ఇస్తా.
పదికి మూడా మమ్మీ?
తీసుకో.
అగో పుంటి కూర అంటే తీసుకుంటావా?
అన్ని గట్ల ఆనే కట్టుకొస్తుండ్రా? ఆనే కట్టుకొస్తున్నా.
పది రూపాయలు కట్టనా? ఎన్ని ఉన్నాయి చూపి చూపి చూపి. బాగున్నాయా? రొయ్యలు కూడా ఉన్నాయి.
అవి ఐదు రూపాయలా?
అట్లా గంట సేపు మార్కెట్లో తిరిగిన తర్వాత ఫైనల్గా మిరపకాయ బజ్జీలు కనిపించినాయి. నాకైతే చాలా చాలా ఫేవరెట్ అన్నమాట. ఇంట్లో చేసుకునే అండ్ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో స్పెషల్గా ఒక హోటల్ అయితే ఉంటుంది, అక్కడ సూపర్గా ఉంటాయి అన్నమాట. సో అట్లా మిరపకాయ బజ్జీలు చూడగానే ప్రాణం కొట్టుకుంది. మా అమ్మనేమో వద్దొద్దు జస్ట్ వీడియో తీసుకోగానే ఇంటికి పోయిన తర్వాత చేసుకుందామని చెప్పేసి ఇంటికి వెళ్ళగానే మిరపకాయ బజ్జీలు అయితే చేసిందనమాట. నాకు ఏదైనా చూస్తే నాకు ఇష్టమైన ఐటెం తినే వరకు కూడా మనసు ఆగదు. సో ఫైనల్గా చేయించుకున్నా ఇంటికి వెళ్ళిన తర్వాత. అవుతుందా అమ్మ ఇయ్యాల మన షాపింగ్? ఏమైంది?
ఏ ఆడి రెండు యాభైలు.
వాయవ్వా, అదైతే బుచ్చి కట్ట.
రాదన్నప్పుడు రాదు రాదు. ఇక్కడ మంచిగున్నాయి ముప్పై.
అమ్మ బాబోయ్, బ్యాగు మనము బ్యాగు మోపిస్తుంది మొత్తానికి మార్కెట్లో మా అమ్మ నన్ను.
ఇగో బరువు.
అమ్మ ఫైనల్గా ఎంతసేపు అయింది? మనం ఎన్నింటికి వచ్చినాం?
ఎవ్వో ఎన్నిటికి వచ్చినావు? నాలుగుటికి, నాలుగున్నరకు వచ్చినాం.
నాలుగింటికి వచ్చినాం.
ఎంత అవుతుంది ఇప్పుడు?
నాలుగున్నరకా? అవునా, ఐదు నలభై మూడు అవుతుంది.
ఏమో
తొందరగా అయిపోయినట్టేనా షాపింగ్?
కుక్క
ఫైనల్గా మార్కెట్ షాపింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం.
చూడను చూస్తే
ఇది మా ఊరు అంగడి ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. Bye everyone, take care all of you. Bye చెప్పు అందరికీ, బాయ్ చెప్పు.
బాగా చేసేతో చెప్పాలి.
చేతు చేతులు ఖాళీగా లేవు.
మారు తిరంగా.
ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఫాలో అయిపోండి మరి.